ఎడ్యుకేషన్ సిస్టమ్కి వచ్చేటప్పటికి ఏ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ కాదు. మరి అట్లాంటి పరిస్థితుల్లో పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్స్ ఉన్నప్పుడు పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ని బలవంతంగా వాళ్ళని బెదిరించి రాజీనామా చేయించినారనే పదాన్ని మనం మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పారు, మీ దగ్గర కనుక ఎవిడెన్సెస్ ఉంటే నాకు సబ్మిట్ చేయండి అని. నేను ఈ సందర్భంగా నాలుగు ఎవిడెన్సెస్ని ఈరోజు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఒకటోది ఏంటంటే పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్స్లో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా వీళ్ళ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత జూన్ ఇరవై ఏడో తేదీ నుంచి జూన్ ముప్పై తేదీ ఆ మూడు రోజుల లోపల వీరందరూ కూడా రాజీనామా చేస్తా ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు దాని మీదనే ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఉండాలి. సరే, దాన్ని కూడా తీసేస్తాం. వీళ్ళు ఇచ్చినటువంటి వీళ్ళు ఇచ్చినటువంటి రిజగ్నేషన్స్లో ఏముంది? ఫస్ట్ లైన్లోనే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయో State Council of Higher Education chairman నుంచి గవర్నమెంట్ నుంచి మాకు వచ్చినటువంటి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము రాజీనామా చేస్తున్నామని అందులో కొంతమంది మెన్షన్ చేస్తున్నారు. ఈ విధంగా మెన్షన్ చేసినప్పుడు మీరు ఈ రిజగ్నేషన్స్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఏదైతే ఛాన్సలర్ గవర్నర్ గారు అపాయింట్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారో, మీరు ఇచ్చినటువంటి మీరు ఏ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలుగుతారు, ఏ విధంగా స్టేట్ కౌన్సిల్ చైర్మన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు అనే పదాన్ని చూసినప్పుడు మీరు దీని మీద కూడా ఒక ఎంక్వైరీ చేసి ఉండాలి. ఎందుకంటే భారతదేశంలో వైస్ ఛాన్సలర్స్ వ్యవస్థ కానీ యూనివర్సిటీ వ్యవస్థ కానీ ఒక ప్రాముఖ్యత ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇది ఒక బ్యాడ్ సిగ్నల్ వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి ఎంక్వైరీ వేసి ఉండాలి. మీరు ఎంక్వైరీ వేయలా, కేవలం ఆరు నెలల్లో ఇంకొక రెండున్నర సంవత్సరం పాటు వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా మీరు వాటన్నింటినీ కూడా ముందుగానే రిజైన్ చేసినప్పుడు మీరు ఎంక్వైరీ వేయకపోవడం కానీ, రాజీనామాలు చేసిన దాంట్లో మెన్షన్ చేసిన దాని మీద కూడా మీరు ఎంక్వైరీ వేయకపోవడం కానీ అది మీ తప్పిదం. అదేవిధంగా రెండోది, గత ప్రభుత్వం చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది యూనివర్సిటీస్ని డెవలప్ చేయడానికి. ప్రధానంగా ఆంధ్ర యూనివర్సిటీకి అయితే దానికి ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ గ్రేడ్ ఉండేది. నాక్ అక్రిడేషన్ అన్నది మన దేశంలో ఈ యూనివర్సిటీస్కి కానీ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఉన్నటువంటి ప్రమాణాలను కొలిచే దాంట్లో అత్యున్నతమైనటువంటి వ్యవస్థ నాక్ అక్రిడేషన్. ఈ నాక్ అక్రిడేషన్కి సంబంధించి ఒకసారి చూసుకోండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది సరే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మీ ప్రభుత్వంలో ఎలా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందన్నది ప్రతి దాంట్లో కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర యూనివర్సిటీ కానీ తీసుకుంటే ఆ గవర్నమెంట్లో ఏ గ్రేడ్ ఉండేది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత highest grade A plus plus వచ్చింది. దీన్ని టాప్ ఇండియాలో ఉండే టాప్ త్రీ యూనివర్సిటీస్లో మన ఆంధ్ర యూనివర్సిటీ ఒకటిగా నిలబడింది. హైయెస్ట్ మార్క్స్ కూడా వచ్చినాయి. అలా ప్రతి యూనివర్సిటీ కూడా అప్గ్రేడ్ అయింది. బి ప్లస్ ఉండేటివి ఏ గాను, ఏ ఉండేటివి A plus, A plus plus గాను, ఇలా నాక్ అక్రిడేషన్లో అత్యున్నతమైనటువంటి స్థాయికి కూడా మన యూనివర్సిటీస్ అన్ని కూడా డెవలప్ అయింది కేవలం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే. అలానే మూడోది కూడా ఎవిడెన్స్ ఇచ్చినాం. ఏదైతే ఎస్వీ యూనివర్సిటీ కానీ ఎస్కే యూనివర్సిటీ కానీ ఇలా కొన్ని యూనివర్సిటీస్లో కొంతమంది రౌడీలు వెళ్ళి లోపలికి వెళ్ళి బలవంతంగా చెప్పలేనటువంటి మాటలతో కూడా మాట్లాడి వారందరినీ కూడా రాజీనామా చేయించిన పరిస్థితి మనం చూసాం. ఆ వీడియోస్ అన్నింటినీ కూడా పెన్ డ్రైవ్ ద్వారా వాళ్ళకి పెట్టి ఇవ్వడం జరిగింది. అలానే వాళ్ళకి పేపర్ కటింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. పేపర్ కటింగ్స్ ఇచ్చినప్పుడు ఒక పేపర్ గురించి వాళ్ళు ప్రత్యేకంగా మాట్లాడుతున్నప్పుడు ఆల్ ఇంగ్లీష్ పేపర్స్ ఏదైతే హిందూ కానీ, డెక్కన్ క్రానికల్ కానీ, వీటన్నింటిలో కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, వీటన్నింటిలో కూడా వచ్చినటువంటి ఆర్టికల్స్. ఈ విధంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీసీస్ అంతని కూడా బెదిరించి రాజీనామాలు చేయిస్తూ ఉంది. ఈ సంస్కృతి ఎక్కడా లేదన్నది కూడా ఆ పత్రికల్లో వచ్చినటువంటి కట్టింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా వాళ్ళకి పెన్ డ్రైవ్ల ద్వారా కానీ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఇచ్చి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా లేదు. ఇదే కాదు, రాబోయే రోజుల్లో అన్ని అంశాల మీద కూడా గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తల్లికి వందనం మీద ఒక ప్రశ్న వేయడం జరిగింది. కానీ దానికి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు సమాధానం దాటవేసి గత సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ అంటే ఇప్పుడు నడుస్తూ ఉన్న ఇయర్కి ఎంత నిధులు కేటాయించారు అని మేము అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే next year twenty five twenty six academic ఇయర్కి ఎంత కేటాయిస్తున్నామో చెప్పారు. అంటే తప్పించుకునే ధోరణి అన్నమాట. మరి గత బడ్జెట్లో వీళ్ళు ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారు కదా, ఆ నిధులు ఏమయ్యాయి? ఇప్పుడేమో అకాడమిక్ ఇయర్ అయిపోవచ్చింది, ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు ఇంటర్మీడియట్ వాళ్ళు, టెన్త్ ఎగ్జామ్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లల తాలూకా తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉండే పరిస్థితి. అసలు వీళ్ళు ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఈ సంవత్సరంకి వర్తిస్తారా లేదా అనేది చెప్పకుండా దాటవేసేశారు. మేము ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈ అకాడమిక్ ఇయర్కి మీరు తల్లికి వందనం పథకం వర్తింపజేస్తారా లేదా? పోనీ మీరు అది వర్తించక చేయకపోతే జగనన్న పెట్టిన అమ్మఒడి పథకం అది ఒక ఆన్గోయింగ్ స్కీమ్, దాన్ని దాన్నైనా ఇచ్చిన తల్లిదండ్రులకి కొంత ఉపయోగపడుతుంది. అది కూడా ఈ రోజుకి కూడా ఇవ్వని పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డ్రా డ్రాప్ అవుట్స్ని తగ్గించడం కోసం ఈ అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతో చక్కగా పిల్లల తల్లి అకౌంట్లో వేసి వాళ్ళ చదువుకి సహకరించడం జరిగింది. కానీ వీళ్ళు మాత్రం ఈ రోజు కూడా ఆ పథకాన్ని అమలు చేయకుండా ఈరోజు చిన్న పిల్లల్ని మోసం చేయడం నిజంగా దారుణమని తెలియజేస్తూ ఉన్నాను. ఇలా తప్పించుకునే ధోరణి కాకుండా పిల్లలకి సరైన టైంలో వాళ్ళకి ఇవ్వాల్సిన తల్లికి వందనం డబ్బుల్ని వాళ్ళ అకౌంట్స్లో వేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే తీసుకుంటే మహిళల పని ప్రదేశాల్లో మహిళల పైన లైంగిక వేధింపుల గురించి మాట్లాడుతూ దిశ యాప్ అనేది ఆ రోజు మహిళల రక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ని, దిశ చట్టం, దిశ పోలీస్ స్టేషన్స్ని తీసుకురావడం జరిగింది. దిశ చట్టం అనేది మీ అందరికీ తెలుసు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రం దగ్గరికి ఆమోదం కోసం పంపిస్తే అక్కడ పెండింగ్లో ఉంది. ఇప్పుడు వీళ్ళు కూటమి అనేది కేంద్రంతో కూడా ఎలియన్స్లో ఉంది కాబట్టి ఆ పెండింగ్లో ఉన్న దిశ చట్టం ఆమోదం అయ్యేట్టుగా చేసి ఆ అమల్లోకి వచ్చేట్టుగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఈ దిశ యాప్ అనేది తొమ్మిది నెలలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు పని చేయకుండా ఉండిన పరిస్థితి. ఇప్పుడు పని ప్రదేశాల్లో ఆడవాళ్ళు ఉద్యోగం కోసమో పని కోసమో వెళ్ళినప్పుడు దిశ యాప్ లాంటి యాప్ కనుక ఉండుంటే చక్కగా ఎస్ఓఎస్ బటన్ నొక్కి వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయడానికి పూనుకునే వాళ్ళకి వాళ్ళకి వ్యతిరేకంగా పోలీసులు వెంటనే వచ్చి ఆ ఆడవాళ్ళని రక్షించే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు దిశ యాప్ లేకపోవడం వల్ల మహిళలకు రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వానికి మేము కోరుకున్నాం ఏంటంటే దిశ యాప్ని పునరుద్ధరించాలి. మీకు ఆ దిశ అనే పేరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కాబట్టి ఆ పేరు కొనసాగించడం ఇష్టం లేకపోతే కొత్త పేరు పెట్టుకునైనా దిశ యాప్ లాంటి వ్యవస్థని తక్షణమే తీసుకురావాల్సిన అవసరం ఉందని మేము తెలియజేయడం జరిగింది. అలాగే తీసుకుంటే మొదటి నుంచి కూడా మేము చెప్తూ ఉన్నాము, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు ఉద్యోగుల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. ఇప్పటికీ తొమ్మిది నెలలైనా ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు, ఒక ఐఆర్ ఇవ్వలేదు. అలాగే పిఆర్సీ కమిషన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసేయడమే కాకుండా ఇప్పటికి తొమ్మిది నెలలైనా కొత్త పిఆర్సీ కమిషన్ చైర్మన్ని వేయలేదు. దానివల్ల ఉద్యోగులు తీవ్రమైన అసంతృప్తితో ఈ ప్రభుత్వం మీద ఉన్నారు అనే విషయం మేము ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాము. దానికి ఉదాహరణగా ఉత్తరాంధ్రలో మనం చూసాము, టీచర్ ఎమ్మెల్సీలో వీళ్ళు అందరూ సపోర్ట్ చేసిన అభ్యర్థి ఎంత దారుణంగా ఓడిపోయాడు అని. అంటే ఉన్న ఓటర్స్లో డెబ్బై ఐదు శాతం వ్యతిరేకంగా ఓటేశారు అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు చేసిన మోసం మీద ఉపాధ్యాయులు ఎంత వ్యతిరేకతతో ఉన్నారు, ఏ విధంగా బెత్తం దెబ్బలు కొట్టారు అనేది ప్రజలందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చ నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బడ్జెట్ సెషన్లో కూడా మనం చూసాము, ఇచ్చిన మేనిఫెస్టోకి వాళ్ళు ఇంటింటికి పంచిన బాండ్స్కి ఈ బడ్జెట్కి ఎటువంటి సంబంధం లేకుండా ఉంది. కాబట్టి ప్రజలులో దీని మీద అప్పుడే తీవ్రమైన వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ప్రారంభమైంది. కాబట్టి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
రమేష్ ప్లీజ్ ఉండమ్మా, కొంచెం అయిపోయింది.
సెవెన్ టు ఎయిట్ డిబేట్ మీరు ఎక్కడ ఉంటారు?
ఏమైనా బ్రేక్ తీసుకుంటాను ఒక రెండు నిమిషాలు అన్న, వాటర్ ఏమైనా?
సార్.
అక్కడికి నేను లైవ్ చేసుకుంటాను.